ఈరోజు అచ్చం బెల్లం బూంది అనమాట. మనకు పంచుకోవటం కోసం అడిగారు, గుళ్ళో పంచడానికి ప్రసాదం కోసము. నేను పర్ఫెక్ట్ కొలతలతో బెల్లం ఎంత, శనగపిండి ఎంత అనేది మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఆయిల్ పోసుకుంటున్నానండి పొయ్యి మీద. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శనగపిండి వచ్చేసి అదిగోండి ఒక డబ్బా శనగపిండి, మళ్ళీ ఇంకో డబ్బా శనగపిండి, రెండు డబ్బాలు శనగపిండి వేస్తున్నానండి. ఆయిల్ అనేది మినిమంగా పోసేసుకోండి. కళాయిలో రెండు డబ్బాలు శనగపిండి వేసి ఇప్పుడు మనం అది నీళ్ళు, నార్మల్ నీళ్ళేనండి, వేడి నీళ్ళు అనుకుంటారేమో, మామూలు నీళ్ళు పోసి కలిపేసాను అనమాట. శనగపిండి అనేది మనకి కొంచెం జారు జారుగా కలుపుకోవాలి. మనం బూందీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. అదిగోండి చూస్తున్నారు కదా, అట్లా కలుపుకోవాలి. చూసారా, కొంచెం టైట్గా అట్లా కలుపుకుంటే కొంచెం బాగా వస్తాయి అనమాట బూందీ గుండ్రంగా. ఇప్పుడు దాకా నేను బూందీ కొట్టానండి ఆ గరిటతో మా సేటు గారు వాళ్ళకి. ఇంక ఇప్పుడు లడ్డుకు కూడా అదే గరిటె యూజ్ చేస్తున్నాను. మీరు ఏందక్క గరిటె అలా ఉంది అని అంటారేమో, నేను ముందుగానే క్లారిఫికేషన్ ఇస్తున్నాను మీకు. చూస్తున్నారుగా మన బూందీ అయితే ఎప్పుడు వంకర్లు టింకర్లుగా పొడవుగా అలా రావండి, రౌండ్గా నీట్గా మంచిగా చాలా స్ట్రక్చర్ అనేది చాలా మంచిగా వస్తాయి బూందీ. అదేంటంటే మనం కలుపుకునే పిండి, మనం చేతితోటి ఏళ్లతోటి అలా అనుకునే విధానం కరెక్ట్ కాక, అంటే నూనె అనేది కరెక్ట్ కాక, నేను కాకంటాను మీరు హీట్ అంటారు. నూనె హీట్ అనేది కరెక్ట్గా ఉంటే మనకి బూందీ అనేది చూసారా అలా గుండ్రంగా చాలా మంచిగా వస్తాయి అన్నమాట. మీరు ఇంట్లో ఫుల్ హీట్ మీద కొట్టుకోండి బూందీ, అప్పుడే గుండ్రంగా వస్తాయి. సెగ సెగ తగులుతుందని చేయి తీసేసామా గంటలతో తిప్పామంటే బూందీ గుండ్రంగా రాదు. అదిగోండి బూందీ అయితే మనకు సిక్స్టీ పర్సెంట్ ఎగితే సరిపోద్ది, సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అక్కర్లేదండి, సిక్స్టీ పర్సెంట్ ఎగితే సరిపోద్ది. కొంచెం మెత్తగా ఉండాలి పట్టుకుంటే, పట్టుకుంటే మరీ గట్టిగా ఉండి నలిగిపోకుండా ఉండటం కాదు, పట్టుకుంటే బూందీ కొంచెం నలగాలి, కొంచెం మెత్త మెత్తగా తగలాలి. అలా ఉంటే పర్ఫెక్ట్గా మనకి సరిపోయిద్ది అనమాట. ఇదేంటంటే గుళ్ళో పంచుకోవటం కోసం అడిగారనమాట. సంక్రాంతి రోజు చేసిన వీడియో ఇది. సంక్రాంతి రోజు ఏంటంటే గుళ్ళో ప్రసాదంగా పంచుకోవడానికి మన ఛానల్ చూసి వచ్చారనమాట వీళ్ళు. బెల్లం బూందీనే, బెల్లం లడ్డు కాదండి, ఉట్టి బెల్లం బూందీ కావాలండి మాకు, ప్లెయిన్గా కావాలి, తక్కువ రేట్లో కావాలండి, దాంట్లో ఇంకేమి యాడ్ చేయొద్దు, చాలా ఈజీగా సింపుల్గా ఇవ్వండి అని అడిగారనమాట. సరే చేసిస్తాను గుళ్ళోకి అని చెప్పి నాకు కూడా చేశానమాట. చూసారా, ఇప్పుడు రెండు చేతులు మూడు చేతులు కొట్టేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం బూందీ కొట్టుకోకూడదు, మనం సగం కొట్టుకున్నాం కదా, ఇంకా ఆయిల్ కళాయి దించేసి ఇప్పుడు పాకం కళాయి అయితే పెడుతున్నా. ఇందాక రెండు డబ్బాలు వేసాను కదండి శనగపిండి, బెల్లం వచ్చేసి కేజీన్నర పట్టిద్ది. కేజీన్నర అంటే ఆరు కుందులు, ఒక్కొక్క కుంది పావు కేజీ అండి. కేజీన్నర బెల్లం పట్టేసిద్ది మనకైతే.
ఇదిగోండి మీకు చూపిస్తున్నా చూడండి, క్లారిటీ కోసం ఆరు కుందులు కేజీన్నర బెల్లం వేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఇదైతే మెత్తగా దంచేసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా దంచేసుకొని నీళ్ళైతే పోసేసుకోవాలండి. మీకేంటంటే బెల్లం బూంది కొంతమంది పంచదారతో అయినా కావాలంటే ఆ పంచదార అయితే డబ్బాన్నర వేసుకోవాలండి. నేను ఇప్పుడు కేజీన్నర బెల్లం వేసాను కాబట్టి పంచదార అయితే డబ్బాన్నర వేసుకుంటే సరిపోద్ది. లేదు బెల్లంతో అయితే కరెక్ట్గా ఇది సరిపోద్ది. కొంచెం నీళ్ళు పోసానండి, ఒక అర డబ్బా సుమారు. ఇంక ఇప్పుడు పాకం అనేది మనకి ఉడకాలి, బెల్లం అంతా కరిగిపోవాలండి శుభ్రంగా. అదిగోండి బెల్లం అయితే మనకి దగ్గర కరుగుతానికి వచ్చేసింది. మొత్తం చూపిస్తానండి తర్వాత. ఇదిగోండి బెల్లం అయితే కరిగిపోయింది, పాకం కూడా దగ్గరకు వచ్చేసింది అనమాట మాకు. మనకి పాకం చూస్తున్నారు కదండి, కొంచెం సన్న తీగ కాదు, కొంచెం లావుగా ఉండాలి తీగ. అలా అని మరీ సన్నగా ఉండకూడదు, కొద్దిగా లావుగా ఉండాలి ఈ తీగ అనేది. అట్లా తీగ వచ్చాక చూసేసి మనము ఈ పాకం అనేది దించేసుకోవాలన్నమాట. ఈ పాకం ఉడకటానికి నాకు మినిమం ఏడెనిమిది నిమిషాలు పట్టింది. స్కిప్ చేసి చూపించానండి వీడియో అయితే నేను. మొత్తం చాలా పెద్ద వీడియోలు అవుతున్నాయి ఈ మధ్యని. ఇప్పుడైతే యాలకుల పొడి వేస్తున్నానండి. కొంచెం పంచదార వేసి యాలక్కాయలు మెత్తగా మెదిగించుకున్నాను. యాలకుల పొడి వేసి ఇప్పుడు ఫస్ట్ నేను కొంచెమే కొట్టా కదా బూందీ, అంతవరకే పోసేసా. ఇంతవరకు పోసి ఇది కలిపేయాలి. కలిపేస్తే కొంచెం ఈ లోపల మనం బూందీ కొట్టి మళ్ళీ బూందీ కొట్టాలి. ఇప్పుడు దీంట్లో బూందీ కొట్టే లోపల మనకి ఏంటంటే ఈ ఫస్ట్ వేసిన పిక్క అంట, నేను బూందీని పిక్క అంట. ఈ పిక్క అంతా దాంట్లో పీల్ చేసుకునిద్ది అనమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం పచ్చకర్పూరం వేస్తున్నా, స్మెల్ గుళ్ళో పంచుకోవటానికి కదండి. పచ్చకర్పూరం వేస్తే కొంచెం మంచిగా ఉండిద్ది. కొంచెం నెయ్యి కూడా వేసాను, అది మిస్ అయిందనమాట ఆ క్లిప్ అనేది. కొంచెం నెయ్యి వేసాను, కొద్దిగా పచ్చకర్పూరం వేసాను. మీకు ఇష్టం లేని వాళ్ళు వేసుకోవద్దండి, కావాలంటే వేసుకోండి పచ్చకర్పూరం, లేకుంటే లేదు. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ కళాయి పెట్టేశానండి. ఆయిల్ కళాయి పెట్టేసి ఇప్పుడు మళ్ళీ ఇంకా రెండు చేతులు కొట్టుకుంటే సరిపోతుండే మనకి. అదే పిండి చూపించా కదా నేను, రెండు డబ్బాలు పిండి వేసానని. లాస్ట్లో పిండి ఎంత ఒకవేళ మిగిలిందా లేకపోతే సరిపోయిందా అనేది కూడా నేను చూపిస్తాను. అట్లానే బూందీ మనకి ఎప్పుడైనా సరే అట్లా వేళ్లతోటి కొట్టుకుంటే పర్ఫెక్ట్గా గుండ్రంగా మనకు మంచిగా వస్తాయి. ఫుల్ కాక మీద కొట్టాలి, ఫుల్ హీట్ మీద. ఆయిల్ అనేది ఫుల్ హీట్ మీద కొడితే మనకు బూందీ. రెండు చేతులు కొట్టేశానండి. వీడియో అంతా చూపిస్తే స్కిప్ చే వీడియో అంతా పెద్దదే అయిద్దని చెప్పి స్కిప్ చేసి చూపిస్తున్నాను. ఇంక ఈ రెండు చేతులు కూడా దాంట్లో వేసేసి కలిపేసాను అనమాట. ఇంకా దీంట్లో మనం వేసింది ఏంటంటే శనగపిండి, బెల్లము, యాలకుల పొడి, పచ్చకర్పూరము, నెయ్యి, ఇంక వేరే ఏం వాడలేదు. ఇలా చేసేసి ఇంక ఇదైతే పీల్ చేసుకుందండి. ఇంకే ఇంకా ఒక ఐదు నిమిషాల నుంచి వాళ్ళు క్యాన్ తెచ్చుకుంటే క్యాన్లు వేసాను. వీడియో తీయటం చూపించడం కుదరలేదండి. ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.